నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
సూర్యోస్మి, నేను మీ విక్రమాదిత్య. ఆరోగ్యమే మహాభాగ్యం, ఆరోగ్యం భాస్కరాధీనం. ఆదివారం మద్యం మాంసం మైథునం వద్దు, ఆరోగ్యం ఐశ్వర్యం వద్దు. మీరు ఆచరించండి, పది మందిని ఆచరింపచేయండి. ఆచరించండి, ఆరోగ్యవంతులుగా ఉండండి. ఆచరించండి, ఐశ్వర్యవంతులు కండి. ఆచరించండి, ఆనందంగా జీవించండి. సూర్యోస్మి.
నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, సూర్య ఉపాసకులు, sun spiritual society founder Vikramaditya గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
సూర్యోస్మి తల్లి,
ఎందుకు నవ్వుతున్నారు sir?
Special day.
Special special day, yes definitely. ఏమిటి స్పెషల్ డే అంటే డిసెంబర్ మాసం కదా సార్.
అంటే పాత సంవత్సరాన్ని విడిచిపెట్టి కొత్త సంవత్సరంలో అడుగెడబోతూ ఒక్కళ్ళు ఇద్దరు అవుతారు, ఇద్దరు ముగ్గురు అవుతారు, కుటుంబం పెద్దదవుతుంది. అంటే మనకి కొత్త సబ్స్క్రైబర్స్ వస్తారు కదా.
అమ్మ బాబోయ్, అమ్మ బాబోయ్, టాలెంట్ అంటే టాలెంట్.
అలాగే అలాగే మనకి నూతన సంవత్సరంలో ఒక అద్భుతమైనటువంటి ఆధ్యాత్మికవేత్త పురుడు పోసుకోబోతున్నాడు. ప్రకృతి పరవశించి ఒక శ్రీరామచంద్రమూర్తిని రామచంద్రుని మనకి ఇవ్వబోతుందేమో.
అయ్య బాబోయ్,
అంటే
అయ్య బాబోయ్.
అంటే ఇలాంటి హెల్దీ వాతావరణం అందరి ఇళ్లలోనూ కలగాలి. నేను నిజంగా నాకు చాలా ఆనందంగా ఉంది. ఏం సాధించామంటే ఒక కొత్త తరానికి, అంటే టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ చాలా ప్రమాదకరంగా పరిస్థితులు మారబోతున్నాయి. మరి ఇలాంటి వాతావరణంలోకి ఎంతోమంది జన్మలు తీసుకుంటూ ఉంటారు. కానీ అందరూ జన్మలు తీసుకోవడం వేరు, తన కళ్ళెదురుగా ఒక అద్భుతమైనటువంటి ప్రపంచాన్ని ఒక బిడ్డ రాబోతుంది. అంటే నాకు నేను కొన్ని గర్వంగా ఫీల్ అయ్యాను. నీకు అప్పుడు టూ థౌజండ్ ట్వంటీ వన్ మణిపద్మేహ మంత్రంతో ఒక బిడ్డ జన్మ తీసుకున్నాడు. ఇప్పుడు ఎంత వయసు ఎంత ఉంటుంది? Two thousand twenty one four years.
Twenty one, three years, four years, four running.
అలాగే ప్రవచనాలు వింటూ జన్మలు తీసుకోబోతున్నటువంటి బిడ్డలందరికీ స్వాగతం పలుకుతూ, పాత సంవత్సరానికి స్వస్తి పలుకుతూ, కొత్త సంవత్సరాన్ని వాళ్ళకి ఆహ్వానం పలుకుతూ,
Thank you, thank you so very much. ఇది నాకు మాత్రమే అర్థమవుతుంది, మీకు అర్థమవుతుంది, మెల్లిగా అర్థం అవ్వచ్చు.
వాళ్ళకు కూడా తర్వాత అర్థమవుతుంది.
సరే, ఓకే, అర్థమవుతుందమ్మో, అంత తక్కువ అంచనా వేయకూడదు. సార్ బోర్డు మీద రాశారు డిసెంబర్ మాసం రాశి ఫలాలు చెప్పబోతున్నారా? రైట్,
డిసెంబర్ రాశి ఫలాలు అని కాదు కానీ, అంటే నేను జ్యోతిష్యం మీద మన నా రీసెర్చ్లో నేను ప్రధానంగా దృష్టి పెట్టేది అంటే రవి రవి అంటే మనం అందరం కూడా చాంద్రమానాన్ని చంద్రుడిని అనుసరిస్తూ రాశి ఫలాలు చెప్తూ ఉంటారు.
రవి మీద డెఫినెట్లీ. యా,
ఇక్కడ అంటే మనం రవిని అనుసరించి చేస్తున్నాం. ఇది ధనుర్మాసంలో ధనుర్ సంక్రమణం, అలాగే రవిని మనం ఆత్మకారకుడు అంటున్నాం కాబట్టి, అంటే ఇప్పుడు చేసేది మేజర్ ప్రాబ్లం ఏంటంటే చంద్రుని అనుసంధానంగా చేసుకుని మనసుని మనం పరిపరి విధాల పరిగెట్టించేస్తూ ఉంటాం. ఆయన ఎప్పటికప్పుడు ఏ రోజుకు ఆ రోజు మారిపోతూ ఉంటాడు, కానీ ఈయన నెలకు ఒకసారి మారుతూ ఉంటాడు.
అవును,
కాన్సన్ట్రేటెడ్గా రవి రవినే బేస్ చేసుకోవాలి.
రవిని బేస్ చెప్తారా? రైట్ రైట్
అసలు రవి అంటే ఎవరు అదే కదా మీరు అడగబోయేది.
అంతే. రవి తండ్రి ఇంకా అంతే.
తండ్రి, తండ్రి కారకుడు, ఆత్మకారకుడు. ఇంకా
ఇంకా ఫేమ్ ఏమిటి, తర్వాత ఆరోగ్యం ఏమిటి, అన్ని అన్ని రకాల ఇంకా ఏ టు జెడ్ ఆయన.
అవును అమ్మ, ఇప్పుడు చంద్రుణ్ణే మనం ప్రమాణంగా తీసుకుంటే ఇక్కడ చంద్రుడు మిస్ అయ్యాడు.
చంద్రుడు అంటే తిరుగుతూనే ఉంటాడు కదా అని రాయలేదు.
ఓకే, అంటే మా సహజంగా ఈయన నుంచి తీసుకున్నటువంటి కాంతితో ఆయన పరిభ్రమిస్తూ ఉంటాడు.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ
కానీ ప్రధానంగా మనం తీసుకోవాల్సింది రవినే
రవిని. రైట్, సిక్స్టీన్త్కి ఆయన వచ్చేస్తారు, ధనుస్ ధనుసు రాశిలోకి వస్తారు. అప్పటి నుంచి ధనుర్మాసం కూడా ప్రారంభం కాబోతుంది. సో సో రవిని బేస్ చేసుకుని చెప్తారు. ఒక వెజిటబుల్ థెరపిస్ట్ గా ద్వాదశ రాశుల వాళ్ళు ఇండికేషన్స్ ఏమిటి, ఏమేమి జరగబోయే పరిస్థితులు ఉంటాయి, అలాగే ఖచ్చితంగా ఆరోగ్యం మస్ట్ అండ్ should గా ప్రతి ఒక్కరూ కాపాడుకోవాలి, అందులో ఎటువంటి సందేహం లేదు, ప్రయత్నపూర్వకంగా కదా.
కాపాడుకోవాలి. రాశి ఫలాల ప్రకారం, గోచారం గ్రహచారం ప్రకారం రెండు వేల ఇరవై ఐదు చాలా ప్రమాదకరంగా, కరోనా కంటే పెద్ద ప్రమాదకరమైనటువంటి విపత్తు రాబోతుంది, రావచ్చు అని అంచనాలు వేయటం జరిగింది.
అమ్మో అమ్మ బాబాయ్, జాగ్రత్తగా ఉండాలి కదా.
దానికి ముందే మనం సిద్ధపడి జాగ్రత్త పడితే, పది మందిని జాగరూకతకి మేలుకొలిపితే, అందరూ నిద్రావస్థలోంచి బయటకు వచ్చి అసలు ఏం జరుగుతుందని చూడగలిగితే ఆ ప్రమాదం నుంచి తప్పించుకోవచ్చుగా.
Right రైట్ రైట్
తప్పించలేకపోవచ్చు మనం, కానీ మనం ఎవరికి వాళ్ళు ఇండివిజువల్గా తప్పించుకోవచ్చు. అందుకని ఇక్కడ ఆత్మకారకుడైనటువంటి రవి గురించి మాట్లాడడం జరిగింది. ప్రపంచాన్ని జాగృతపరచడంలో బ్రిటిషర్స్ విజయం సాధించి స్వాతంత్రాన్ని ఇచ్చినట్టు ఇచ్చి వెళ్ళిపోయారు. కానీ వాళ్ళ అడుగుజాడల్లోనే మనం ఇంకా వెస్ట్రన్ పోకడలతో మన జీవితాన్ని నాశనం చేసుకుంటాం. సూర్యుడితో అనుసంధానం అయితే జీవితాలు ఎలా మారతాయి అనేది మనం చూస్తున్నాం, జనం చెప్పుకుంటూ ఉన్నారు. నాకు చాలామంది వాళ్ళ కాల్స్, వాళ్ళ జీవితాల్లో జరిగిన మార్పులు. బెంగళూరు నుంచి నిన్న ఒక మెసేజ్, ఒక అడ్వకేటు ఆదిలక్ష్మి పూజని పరిచయం చేసి, మనం ఆదిలక్ష్మి పూజ గురించి మాట్లాడాం, మా జీవితాల్లో అద్భుతమైనటువంటి మార్పులు వచ్చినాయి, ఎంతో మందికి వాళ్ళలో వాళ్ళే చెప్పేసుకుని వాళ్ళ జీవితంలో చాలా మార్పులు వచ్చినాయి అని మెసేజ్ పెట్టడం
అవును అవును. Wow wow, so beautiful. <laughs> Right, definitely.
సంతోషం కదా. అది ఇంకొంచెం బాధ్యత నా మీద పెంచింది, ఇది ఇంకా బాగా తెలియాలి. ఇప్పుడు ఇది ధనుర్మాసం ఎలా అంటామమ్మా అంటే, ఇప్పుడు కృతికా నక్షత్రంతో పౌర్ణమి ఏర్పడితే కార్తీక, మరి ధనుర్మాసం అని ఎలా చెప్పాం ఇక్కడ?
కార్తీక మాసం అండ్ రవిని బేస్ చేసుకునే ధనుర్మాసం. యా, మార్గశీర్ష మాసం అయినప్పటికీ
ఆహా అంటే ఇక్కడ ఇక్కడ ఇది వృశ్చిక మాసం, ఇది తులామాసం.
అవును
అంటే రవి ఎక్కడుంటే అక్కడ మాసం, ఆయన ముప్పై రోజులు ఉంటున్నాడు కాబట్టి ఆ పేరు వచ్చింది.
అవును అవును
మనం గంటలు లెక్కేస్తాం కదా, హవర్ ఎక్కడితో వచ్చింది? హోరతోటే వచ్చింది.
కూడదు.
అది కూడా ఇదంతా కూడా రవిని బేస్ చేసుకునేవే. ఇదంతా జ్యోతిష్ శాస్త్రం కావచ్చు, ప్లానెటరీ పొజిషన్ కావచ్చు, ఏ టు జెడ్ ఆయన అనుసంధానం చేసుకు.
Beautiful sir. మరి ఆ మరి ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలాంటి పరిస్థితులు ఉండేటటువంటి ఆ పరిస్థితి ఉంటుంది అంటే ఈ నెల్లాళ్ళు కూడా డిసెంబర్ మాసం కూడా, డిసెంబర్ మాసం అయిపోతూనే రెండు వేల ఇరవై ఐదుకు కూడా ఇంగ్లీష్ మా క్యాలెండర్ అయినప్పటికీ ఇరవై ఐదుకి స్వాగతం పలుకుతాం మనము. మరి ఈ నెల్లాళ్ళు ఎలా ఉంటుందో ద్వాదశ రాశుల వాళ్ళకి ఒకసారి చూద్దాము. అలాగే ఆరోగ్యాన్ని కాపాడుకోవడం కోసం ఖచ్చితంగా ఏ రాశి వాళ్ళు ఏ ఏ రెమెడీస్ చేసుకోవచ్చు, ఏ వెజిటబుల్ ని ఖచ్చితంగా వాడుకోవాలి అనేది కూడా ఈ వీడియోస్ లో ఉంటుంది.
ఇంకొక చిన్న మాట చెప్పనా, అంటే వెస్ట్రన్లో ఇంగ్లీష్ మ్యాసాలుగా తీసుకుందాం. ఇక్కడ మనకి దక్షిణాయనం అయిపోతుంది, తెల తెల్లవారుతుంది, మనం దాన్ని ఏమంటారు, బ్రహ్మ బ్రాహ్మీ ముహూర్తంలో ఉన్నాం.
వచ్చేస్తోంది. ఉన్నాం
బ్రాహ్మీ ముహూర్తం నుంచి దేవతలు నిద్రలేస్తున్నారు. అంటే న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ దేవతలు నిద్రలేస్తున్నారు, వాళ్ళకి పగలు అంటే రాత్రి నుంచి పగల్లోకి వస్తున్నారు అనుకోవచ్చుగా.
అంతే కదా, చేసుకోండి, తప్పే ఉంది,
సెలబ్రేట్ చేసుకున్నాం దాన్ని కూడా. దక్షిణాయనం నుంచి ఉత్తరాయణంలోకి నడక మార్చుకుంటున్నాడు రవి, మనం అక్కడే తీసుకుందాం.
వచ్చేస్తుంది.
ఒక రకంగా చెప్పాలంటే డిసెంబరు మిత్ర జయంతి, డిసెంబర్ ఇరవై ఐదో తారీఖు మిత్ర జయంతి. అన్యమతస్తులు దాన్ని వేరేగా సెలబ్రేట్ చేసుకుంటున్న మిత్ర అనే అంటే ఇప్పుడు కని కనిపిస్తున్న సూర్యుడు ద్వాదశ ఆదిత్యులు అంటే కనిపిస్తున్న సూర్యుడే ఆవిడ గర్భంలోకి ప్రవేశించి ద్వాదశ ఆదిత్యులుగా జన్మ తీసుకున్నారా కదా. మనకి కశ్యప మహా మహా కశ్యప ప్రజాపతి కడుపు గర్భంలోకి అంటే అదితి అదితి అదితికి అదితి గర్భంలో ప్రవేశ అప్పుడు ఆయన అడుగుతుంది పిల్లలు కావాలని కోరుకో అంటే ఆ సూర్యుడిని వేరుకుంటుంది, నువ్వే నా గర్భంలో జన్మించని కోరుకుంది.
అత్రి అదితి సారీ సారీ అదితి అవును,
అక్కడ మిత్రుడిగా జన్మ తీసుకున్నారు. అది డిసెంబర్ ఇరవై ఐదు మిత్ర జయంతిగా అంటే మనకి ఇక్కడ భారతదేశంలో చేసుకోవాలి. అందుకే మనం డిసెంబర్ థర్టీ ఫస్ట్ అంటే ఈ పాత సంవత్సరానికి స్వస్తి పలుకుతూ కొత్త సంవత్సరంలో ప్రవేశించవచ్చు, తప్పేం లేదు.
ఉత్తరాయణానికి welcome చెప్పచ్చు, చాలా ఉత్సాహంగా.
ఉత్తరాయణానికి చాలా ఉత్సాహంగా అది అంటే మందు మాంసాలతో భ్రష్టు పట్టిపోకుండా స్వాగతం పలకడానికి స్వచ్ఛంగా ఉందాం, దేవతలని ఆహ్వానిద్దాం కదా, చేసుకోవచ్చు కదా.
యా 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 షూర్, తప్పకుండా తప్పకుండా. చక్కగా సమన్వయపరిచారు, చక్కగా దాన్ని అనుసంధానం చేశారని అనుకోవచ్చు.
అన్న అన్వయించుకోవాలి, ఏది తప్పు ఉండదు, ప్రతిదాన్ని మార్చుకుందాం.
అంతే అంతే. రైట్ రైట్ సార్, మరి మొదలు పెడదామా ద్వాదశ రాశి ఫలితాలు?
తప్పకుండా తప్పకుండా.
మరి మీన రాశి వారికి ఎలా ఉండబోతుందండి డిసెంబర్ మాసం?
డిసెంబర్ మాసం మీనరాశి అంటే అదే ఆ రాశిలోనే రాహు ఉన్నాడు, లగ్నంలో రాహు ఉన్నాడు, అది గురుస్థానం.
రాహు
అంటే రాహు మోసం చేస్తాడా, మాయ చేస్తాడా? గురువుగా మారిపోతాడు కదా, ఆయన ఎక్కడుంటే అక్కడ గురువుగా మారతాడు.
ఆయన ఎందులో ఉంటే ఆ రాశి ఆ రాశ్యాధిపతిలా బిహేవ్ చేస్తాడా?
ఆ రాశ్యాధిపతిలా ఆ ఇంటి ఓనర్లా బిహేవ్ చేస్తాడు ఆయన.
బిహేవ్ చేస్తాడు.
ఇప్పుడు పెద్ద అంటే మామూలుగా గురువు అయితే అంటే ఇప్పుడు చాగంటి కోటేశ్వరరావు గారు ఆయన సాత్వికంగా ఆధ్యాత్మిక చింతన గురించి మాట్లాడతారు.
అవును
విక్రమాదిత్య సాత్వికంగా మాట్లాడరే, తోలు తీసేస్తాను నాన్ వెజ్ తింటారు.
అంటారు కదా.
చాగంటి కోటేశ్వరరావు గారు అనలేరుగా, ఇది తేడా.
ఓకే, ఒక రఫ్
అంటే ఆయన సహజంగా అదే చెప్పే దాంట్లో ఆయన కొంచెం అంటే పెద్ద గ్రహాలు, గురుడు పెద్ద గ్రహమే, రాహు పెద్ద గ్రహమే కాబట్టి ఆ గ్రహాల యొక్క తత్వము ప్లస్ ఆ స్థానం యొక్క రంగు ఆయన తీసుకోవడం వల్ల మీనలో మీన లగ్నం రాసుల వారికి రవి ఎన్ని అవుతుంది, ఇది కర్మస్థానం అవుతుంది.
రఫ్ కాదు, యా రాహు కూడా దశమ స్థానం అవుతుంది,
బీ కేర్ఫుల్, జాగ్రత్త. ఇక్కడ అత్యధికంగా ఆశ అంటే రాహు దేన్నైనా సరే వృద్ధి చేస్తూ ఉంటాడు.
పెంచేస్తుంది.
అలాగే మనం చేసినటువంటి కర్మలు, ప్రారంధ కర్మలు ఏవైతే ఉన్నాయో ఇక్కడ చాలా జాగ్రత్తగా ఉండకపోతే పనిష్మెంట్లు చాలా దారుణంగా ఉంటాయి.
ఓ ఓ
కర్మస్థానము చాలా జాగ్రత్తగా ఉండాలి. తక్కువ స్థానం అంటే ఇక్కడ ఒరిజినల్గా అంటే మీనంలో రవి యో యోగించాడు యోగించాడు ఈ ఫైరు అంటే ఇప్పుడు ఉన్న స్థానం బాగానే ఉంది కానీ ఆ లగ్నానికి ధనుసు మీనరాశి మీన లగ్నం వాళ్ళకి ఇది కర్మస్థానం అవుతుంది.
యోగించడా?
అక్కడ రాహు ఉన్నాడు కాబట్టి మంచిగా జరుగుతూ ఉంటుంది. వాళ్ళు చెప్పాలనుకున్న దాన్ని ఫోర్స్ఫుల్గా కాకుండా కొంచెం నిదానంగా, ఒకవేళ పెడద్రారిలో ఉంటే, చెడు పనులు చేస్తూ ఉంటే కొంచెం జాగ్రత్తగా ఉండండి. అలాగే అంటే ఇది ఫారిన్ స్థా సూచిస్తూ ఉంటుంది అంటారు మీనరాశి.
అవును.
వెస్టర్న్ కంట్రీస్, సుదూర తీరాలు, దీని మీదకి ఎక్కువ ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. ఒకవేళ అక్కడ ఉంటే ఇక్కడికి రావడం కానీ, ఇక్కడ ఉంటే అక్కడికి వెళ్ళడం, కొంచెం ఇబ్బంది కలిగే పరిస్థితి ఉంటుంది. కర్మ విషయంలో జాగ్రత్తగా ఉండండి అని చెప్పడం జరుగుతుంది రవి.
ఓకే.
అంటే రాహు ఎఫెక్ట్ కూడా ఉంది. అలాగే వ్యయంలో శని, లెవె లెవెన్త్లో శుక్రుడు, ఇది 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 పర్లేదు.
శని లెవెన్త్లో శుక్రుడు
ఇక్కడ వ్యయంలో శని అనేది కొంచెం జాగ్రత్తగా ఉండండి. వ్యయంలో శని ఉన్నాడు, పదిలో రవి ఉన్నారు, లగ్నంలో రాహు, ఇక్కడ వక్రించినటువంటి గురుడు, మళ్ళీ అంటే వక్ర కుజుడు, వక్ర బుధుడు, వక్రత్వం వల్ల ఇబ్బందులు వీటికి సంబంధించిన గుణాల్లో ఇక్కడ గురుడు యొక్క ఆధిపత్యాన్ని రాహు గారు తీసుకుంటున్నారు కదా.
గురు వక్ర
మరి అంటే అది గురువు ఇల్లే, ఆయన వక్రించి ఉన్నారు, దాని ప్రభావం కూడా ఆ ఇంటి మీద ఉంటుంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. మనకు వచ్చే ప్రధానమైనటువంటి సమస్యలు చర్మ సమస్యలు, కర్మకు సంబంధించి, రవికి సంబంధించి రవికి సంబంధించి అలాగే యూరినేటరీ కిడ్నీలకు సంబంధించిన సమస్యలు, బ్లడ్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం, భాగ్యం ఇబ్బంది పడే అవకాశం, అంటే ఖర్చు ఎలా వస్తుంది, భాగ్యం ఎలా ఖర్చు అవుతుంది అంటే ఈ రకంగా అయ్యే అవకాశాలు ఉన్నాయి.
వీళ్ళకి రావచ్చు.
కొంచెం జాగ్రత్తగా ఉండండి అనేది రవి యొక్క సంచారం వల్ల తెలుస్తుంది.
ఓకే సార్, రైట్. మరి వీళ్ళు ఏ ఆరాధన చేసుకుంటే కొంచెం పీస్ఫుల్ గా వెళ్ళిపోతుంది ఈ మాసం. అలాగే ఏ వెజిటబుల్ ని ఖచ్చితంగా వీరు విరివిగా వాడుకోవాలి?
దుర్గాదేవి ఆరాధనతో రవి, రవి అనేది మనం కామన్గా చెప్తాం, ఇది దుర్గతో కూడినటువంటి రవి చేసుకోవడం ద్వారా రాబోతున్నటువంటి కష్టాలను మనం ఎదుర్కోవడానికి అవకాశం. ఇక్కడ మనం మంత్రం తీసుకుంటే సూర్యారాధన, దుర్గాదేవి ఆరాధన చేసుకుంటారు. దాంతోపాటు ఓం హరాం హ్రీం హ్రూం హ్రైం హ్రౌం హ్రహ సూర్యాయ నమః.
వాళ్ళకి మీన రాశి
తీసుకోవటం. అలాగే శివాలయాల సందర్శనం కూడా విశేష ఫలితాలను ఇస్తుంది మీన రాశి వాళ్ళకి.
మీన రాశి వారికి. వెజిటబుల్ అయితే ఏది వాడుకోవాలి?
వెజిటేబుల్ వచ్చి మనం దొండకాయని తీసుకోవాలి. చర్మ సంబంధించిన సమస్యలకి అరటికాయ, దొండకాయ కలిపి జ్యూస్ తీసుకోవటం. కొబ్బరి మనం నివేదన భగవంతుడికి కొబ్బరి నివేదన చేసి అరటిపండు, పచ్చి అరటికాయ, కొబ్బరి కలిపి ప్రసాదంగా తీసుకోవడం కూడా ఆరోగ్యానికి చాలా మంచిది.
బ్యూటిఫుల్. అరటికాయ అయితే జ్యూస్ రూపంలో తీసుకో. రైట్ సార్, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు, కృతజ్ఞతలు. ఇక నెక్స్ట్ వీడియోలో మేషరాశి గురించి తెలుసుకుందాం. Thank you sir, నమస్తే.
సూర్యోస్మిత.